ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు హస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ పంచముఖాంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్యరూపంలో తిలకిందా రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజ్ఞంభిస్తూ లక్ష్మణ స్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణం తో ఒక్క వేట తో వీరుచేశాడు ఇంద్రజిత్ మరణవార్త విన రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాదాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు పడ సింధ భాడంబ సాయంత్రమీనావ సంకేతనల్జేసి తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు

తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయుగంలో పాతాడలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకర మకరధ్వజుడు అని తరఫు